ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. మోడీ ఆపరేషన్ సింధూర్ అంటూ ఇటు పాకిస్తాన్ తో క్రికెట్ మ్యాచ్ అవసరమా అని మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు మండిపడ్డారు. సోమవారం గాంధీ భవన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ తో మ్యాచ్ పెట్టారని, అమరుల కుటుంబాలు ఏడుస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తుందని మోడీ అంటున్నాడని, పాకిస్తాన్ ఉగ్రవాదులకు నెహ్రూ, ఇందిరాగాంధీ బలైపోయారని, దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించిన నెహ్రూ కుటుంబాన్ని అవమానిస్తారా అంటూ మండిపడ్డారు.
నెహ్రూ గారు వీళ్ళందరూ కలిసి స్వాతంత్రానికి పోరాడి ఫైనల్గా బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి పంపించడం జరిగింది. అప్పుడు ఎన్నో సంస్థానాలు ఉండే, ఆ రోజులలో రాజులు మహారాజులు ఉండేది. కానీ ఒక తెలంగాణలోనే నిజాం సర్కార్ నేను ఒప్పుకోను, నేను ఒక సెపరేట్ దేశం కావాలని ఆలోచన చేసి ఆనాడు ఎవరు జెండా కూడా ఎగరనీయకుండా ప్రయత్నం చేస్తే ఆ రోజులలో ఎవరైతే 1948లో జెండా ఎగరేస్తే వాళ్ళను కూడా రజాకార్లు చంపేయడం జరిగింది. దాని గురించి నేను తుంగతుర్తిలో వల్లాల గ్రామంలో వాళ్ళ స్తూపం కూడా కట్టియడం జరిగింది. ఇప్పుడు బీజేపీ నాయకులు కొత్త హిస్టరీ తయారు చేసిండ్రు. లిబరేషన్ అంటే సాధించడం స్వాతంత్రం అంటున్నారు. అసలు నిజమైన స్వాతంత్రం 1947లో వచ్చిందిరా బాబు. ఆ తర్వాత రాజులు, సామంత రాజులు, సంస్థానాలు అన్నీ భారతదేశంలో విలీనమైంది. దీన్ని వీళ్ళు విమోచన అంటున్నారు. పోని వైపు మీరు విమోచన అంటున్నారు, మీ పాత్ర ఏందో చెప్పమని అడుగుతున్నా. ఆనాడు ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కానీ, అదేవిధంగా జమలాపురం కేశవరావు గారు కాంగ్రెస్, హైదరాబాద్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, రామానంద తీర్థ గారు, అదేవిధంగా పివి నరసింహరావు గారు, అదేవిధంగా మన బూర్గుల రామకృష్ణారావు గారు ఆనాడు ఫైట్ చేశారు. అదేవిధంగా కమ్యూనిస్టులు చేసి దాన్ని సాయుధ పోరాటం అంటున్నారు. మేమేమంటున్నామంటే భారతదేశంలో విలీనం అంటున్నాం. ఇది విలీనోత్సవం తప్పితే ఇది లిబరేషన్ కాదు. సరే, మీరు కొత్త ప్రోగ్రాం పెట్టి ఇవాళ రాజ్నాథ్ సింగ్ను పిలిచి పెద్ద ఎత్తున మీరు సాధించిన మీ బీజేపీ ఎక్కడ ఉంటారా బాబు చెప్పండి, మీరు ఏం చేసిండ్రో నేను అడుగుతున్నా. కిషన్ రెడ్డి గారు నీ బొమ్మ, అదేవిధంగా నరేంద్ర మోడీ బొమ్మ, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్, కానీ నెహ్రూ కనిపిస్తలేడా అని అడుగుతున్నా. ఆయన దేశానికి ప్రధానమంత్రి ఉంటే ఆయన పంపిస్తేనే ఇక్కడ ఏది 1947 నుండి 80 వరకు గొడవలు అయినాయి. అది తెలుసుకొని ప్రధానమంత్రి నరేంద్ర పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ను పంపిస్తే ఆయనను హీరోనట, నెహ్రూ జీరో అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ప్రధానమంత్రి పంపిస్తేనే వచ్చాడు కదా. ప్రధానమంత్రి పెద్దనా, హోమ్ మినిస్టర్ పెద్దనా నేను అడుగుతున్నా. ప్రధానమంత్రి చొరవతోటే ఇక్కడ అల్లకల్లోలు అవుతున్నది. ఆనాడు మీరు షెల్టర్ ఎవరిచ్చిండ్రు? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆనాడు జమలాపురం కేశవరావు గారు కానీ, పివి గారు కానీ, రామానంద తీర్థ కానీ, బురుగు వీళ్ళంతా షెల్టర్ ఏది నాగ్పూర్లో ఇచ్చారు. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఏది మచిలీపట్నం, విజయవాడలో చేశారు. మీరు ఏడా షెల్టర్ ఇచ్చిర్రో చెప్పండి. మీ పాత్ర ఏంటో అసలు మీ బీజేపీ లేకుంటారా బాబు?